Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
కోర్టు తీర్పు వచ్చే వరకు మాకేమైందిలే, తప్పులపై తప్పులు చేసుకుంటూ వెళ్ళవచ్చు అనుకునే రౌడీ షీటర్లకు చెక్కు పెట్టారు తెనాలి పోలీసులు. ప్రవర్తన మారకపోతే కోర్టు తీర్పుతో సంబంధం లేకుండా డైరెక్ట్గా కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ సహాయంతో నిందితుడికి శిక్ష విధించి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించారు. తెనాలికి చెందిన రౌడీ షీటర్ తలవరస విజయబాబు అలియాస్ అప్పునుపై పీడీ యాక్ట్ విధించి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించినట్లు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు వెల్లడించారు. నిందితుడిపై రౌడీ షీటర్తో పాటు 15 కేసులు ఉన్నాయి. వాటిల్లో POCSO act, attempt to murder కింద 5, హార్ట్ కేసులు 6, ఎక్స్టెన్షన్ కింద 2, అబ్యూస్ కింద ఒక కేసు చొప్పున కేసులు ఉన్నట్టు చెప్పారు. చిన్ననాటి నుండి ఈ విజయబాబు చెడు వ్యసనాలకు లోనై 2018వ సంవత్సరంలోనే మైనర్ బాలికపై అసభ్యంగా ప్రవర్తించడం వల్ల రేపు మరియు ఫోక్సో కేసు నమోదైంది. ఆ తర్వాత నుండి పలు కేసుల్లో నిందితుడిగా ఉండటంతో 2020లో రౌడీ షీట్ ఓపెన్ చేశారు పోలీసులు. అయినప్పటికీ 2021వ సంవత్సరంలో హత్యాయత్నం, 2022లో 3 సార్లు దాడి కేసులు, 2023లో ఎక్స్టెన్షన్ 2, అదే ఏడాది అక్రమ నిర్బంధం కేసు, హత్యాయత్నం నమోదైంది. 2024లో హత్యాయత్నం కేసులో అరెస్ట్ అయ్యి జైలు నుండి బయటకు వచ్చి మరలా హత్యాయత్నం కేసు చేశాడు. ఇలా అనేక కేసుల్లో నిందితుడిగా ఉంటూ కోర్టు నుండి బయటకు వచ్చి మరలా తప్పులు చేస్తూ ఉన్నాడు. అప్పటి నుండి కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతూ ఉండగా కోర్టు వారు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశాడు. అలాంటి సమయంలో పారిపోయి తమిళనాడులో తలదాచుకున్నాడు నిందితుడు విజయబాబు. పోలీసులు అరెస్ట్ చేసి గుండా యాక్ట్ పెట్టి పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నట్లు ఇతన్ని బయటకు విడుదల చేయవద్దు అని కలెక్టర్కు సబ్మిట్ చేయగా కలెక్టర్ పీడీ యాక్ట్ విధించారు. ఈ మేరకు నిందితుడిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు 6 నెలల పాటు పంపిస్తున్నట్లు డీఎస్పీ జనార్దన్ రావు వెల్లడించారు.
అతని పేరు తలవర్స్ విజయబాబు అలియాస్ అప్ను అనే అతను ఇక్కడ రౌడీ షీటర్గా 2020 నుంచి చలామణి అవుతున్నాడు.
ఈరోజు అతని మీద గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు మాకు పీడీ యాక్ట్ ప్రయోగించడానికి అనుమతి ఇచ్చారు. ఈ పీడీ యాక్ట్ ప్రకారం ఇతని మీద ఈ పీడీ యాక్ట్ మేము పెట్టింది ఏంటంటే, ఇతనికి 2018లో ఒక రేప్ కేసు కమ్ పోక్సో, అంటే ఒక మైనర్ బాలికని రేప్ చేసిన కేసులో 2018లో జైలుకి వెళ్ళి వచ్చాడు. తర్వాత జైలుకి వచ్చిన తర్వాత 2020 నుంచి ఇతని నేర చరిత్ర స్టార్ట్ అయింది. ఇతను నలుగురిని బ్యాచ్గా చేసుకోవడం, పబ్లిక్గా రోడ్ల మీద ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం, అవి వీడియోలు తీయడం, వాట్సాప్లో పెట్టి బెదిరించడం, ఈ విధంగా అతను మొత్తం టోటల్గా 2018 నుంచి నేర చరిత్ర స్టార్ట్ అయిన అతను 2021లో 2 కేసులు, 2022లో 3 కేసులు, 2023లో 5 కేసులు, 2024లో 2 కేసుల్లో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇందులో ఎక్స్టార్షన్ కేసులు ఉన్నాయి, 307 కేసులు ఉన్నాయి, మైనర్ బాలికలను వేధించిన కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఒక రికార్డు డెవలప్ చేసి కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద మాకు ఇతని మీద ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ యాక్ట్ కింద మాకు అనుమతి ఇచ్చారు. ముఖ్యంగా ఈ ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ యాక్ట్ అంటే ఇతన్ని మనం డైరెక్ట్గా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఫర్దర్గా ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా, నేరాలు చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ఇతన్ని డైరెక్ట్గా ఇతన్ని రాజమండ్రి సెంట్రల్ జైలు తరలించడం జరుగుతుంది. ఇతను మినిమం 6 నెలలు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కేసులో ఈ యాక్ట్ ప్రకారం ఉంటాడు. తర్వాత అతని ప్రవర్తన బాగుంటే ఉంటాడు, లేదంటే ఇంకో 6 మంత్స్ ఎక్స్టెండ్ అవుతుంది. ఇది ముఖ్యంగా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో రౌడీ షీటర్లకి హెచ్చరించేది ఏంటంటే, మాకు రౌడీ షీట్ ఉంది, మాకు అదేదో డిగ్రీలో చాలామంది ఫీల్ అయ్యే పరిస్థితులు లేవు. మీరందరూ ఎటువంటి పరిస్థితుల్లో నేరాల్లో ఇన్వాల్వ్ అయినా కఠినమైన చర్యలు తీసుకుంటాం. Tenali 1 town police station పరిధిలో మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం జరిగిన రౌడీ షీటర్, ఒక రౌడీ షీటర్ని బైండ్ ఓవర్ చేసాం ఎంఆర్ఓ గారి దగ్గర, ఫర్దర్గా ఎటువంటి నేరం చేయకుండా ఉండడానికి. అతను మరలా ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు, క్రిమినల్ కేసులో. దాని మీద అతను బౌండ్ ఓవర్ని మరలా ఎంఆర్ఓ గారి దగ్గర ఫోర్ఫీట్ చేయడానికి పెట్టడం జరిగింది. అతను 2 లక్షలు బౌండ్ ఓవర్ అయ్యి ఉన్నాడు. ఆ 2 లక్షల రూపాయలు కట్టమని ఎంఆర్ఓ గారి దగ్గర అతను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అతను ఆ డబ్బులు కట్టలేకపోతే తెనాలి మండల తహసీల్దార్ గారు ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో అతనికి నెల రోజులు జైలు విధించి అతన్ని బాపట్ల సబ్ జైల్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా మీరు బైండ్ ఓవర్ అయినా ఏం కాదులే, పీడీ యాక్ట్ అంటే ఏం కాదులే అనే పరిస్థితులు లేవు. మీరందరూ కూడా సక్రమంగా మెరిగి మీరు మంచిగా ఉండి మీ రౌడీ షీట్లు తీపించుకొని ఎటువంటి నేరాల్లో ఉండకుండా ఉంటేనే మీ పరిస్థితులు బాగుంటాయి. లేని ఎడల అందరి మీద కూడా ఇదే రకమైన క్రమశిక్షణా చర్యలు తీసుకుంటూ శాంతి భద్రతల విఘాతం కలగకుండా చూసుకోవడం అనేది ప్రభుత్వ ప్రథమ కర్తవ్యంగా ఉంది. దీన్ని మీ అందరి పత్రికాముఖంగా కూడా మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది.
అసలు ఎందుకు పెట్టాలనుకుంటున్నారు సార్ పీడీ యాక్ట్ అసలు?
ఫర్దర్గా నేరం చేయకుండా, ఒక అఫెన్స్ చేస్తే ఒక బాధితురాలు కానీ బాధితుడు కానీ కోల్పోయేది తిరిగి తెచ్చేవలేనిది. కానీ అతను మారకుండా ఇప్పటికి దాదాపు 15 కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. అతని తీరు మారలేదు. ఫర్దర్గా కూడా ఎవరైనా చెప్తే అఫెన్స్ చేయడానికి ఉన్నాడు. అతని మీద ఇప్పుడు ప్రజెంట్ 3 ఒక తెనాలి 1 టౌన్లో 307 కేసు అరెస్ట్ పెండింగ్ పెట్టుకున్నాం. ఎందుకంటే అతను తీరు మార్చుకోవట్లా, ఎక్కడికి వెళ్ళినా అతని ప్రవృత్తి మార్చుకోకుండా ప్రతిసారి నేరం చేయడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, నేను రౌడీని అనేది క్రియేట్ చేయడం కోసం చేస్తున్న పనులు, వీటిని అరికట్టడానికి ఈ పీడీ యాక్ట్ అనేది ప్రయోగించడం జరిగింది.
ఇతను ఒక్కడేనా, ఇంకా అనుచరులు ఎవరైనా ఉన్నారా సార్? ఇతను ఒక్కడేనా?
ప్రజెంట్ ఇతను ఇన్వాల్వ్ అయిన కేసులు ఇతన్నే పెట్టడం జరిగింది. ఇతని అనుచరులు కూడా భవిష్యత్తులో ఇట్లాంటి పనులు చేస్తే వాళ్ళని కూడా ఇదే యాక్ట్ కింద బౌండ్ ఓవర్ చేయడం, పీడీ యాక్ట్ ప్రయోగించడం జరుగుతుంది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.